హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? అందరూ బాగుండారండి. ఎండలు అయితే ఎక్కువ కాస్తున్నాయండి. అందరూ బాగుండాలండి, అందులో కూడా మేము ఉండాలి. నిన్న హనుమాన్ జయంతి అండి. నిన్న శనివారము హనుమాన్ జయంతి, ఆంజనేయ స్వామి పుట్టినరోజు. చాలా బాగుంటుందండి ఆంజనేయ స్వామి పుట్టినరోజు మనం చేసుకుంటే. ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటోకి పూలమాల వేసుకొని, ఆకులు తమలపాకుతో మాల వేసుకొని చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే చిన్న ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామికి అయితే నేను చాలా బాగా చేసుకున్నాను. ఉదయాన్నే అయితే లేచేసి ఇంటి ముందు ఇలా శుభ్రంగా ఇల్లంతా కూడా చీకటితో నిద్ర లేచేసి ఇల్లంతా శుభ్రంగా మాపు పెట్టేసుకొని, శనివారం రోజు కాబట్టి, శనివారం రోజు హనుమాన్ జయంతి కాబట్టి పొద్దున్న అయితే చేసేసుకుంటున్నాను ఉదయాన్నే. నేను నిన్నైతే ఇల్లు వాకిలు కూడా ఏమి కడగకుండా ఈరోజు పొద్దున్న అయితే చేసేసుకున్నాను. పొద్దున్నే చేసుకొని చేసుకుంటే చాలా మంచిదని చెప్పి, పైగా శనివారము వెంకటేశ్వర స్వామికి కూడా ఇష్టము. శనివారము హనుమత్ జయంతి, ఆంజనేయ స్వామి పుట్టినరోజు కాబట్టి వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. గడప దగ్గర కూడా పసుపు కుంకుమ ఇలా పెట్టేసుకొని వచ్చేసి పప్పు అండి, మినపప్పు ముందుగానే నానబెట్టేసుకున్నాను. పొద్దున్నే లేచాను కాబట్టి నాలుగు గంటలకల్లా నానబెట్టేసుకున్నాను. ఒక గంట సేపు నానితే చాలండి. చాలా తీసేసి వేసేసాను. మెత్తగా వేసేసుకొని చిన్న చిన్న వడలుగా అయితే చేసేసుకున్నాను. ఆయిల్ అయితే వాడకుండా ఆయిల్ పోసుకొని వడలు అయితే చేసేసుకున్నాను. ఆయిల్ వాడింది అలాంటిది అయితే పోసి దేవుడికి ప్రసాదాలు అయితే చేయకూడదు. వాడకుండా ఉండేటివి అయితే నేను పెట్టుకుంటాను స్వామివారికి ప్రసాదాలకి అని చెప్పి వడలు అయితే వేసేసాను. వడలు వేసేసిన తర్వాత అయితే స్వామివారి దగ్గర పూలన్నీ కూడా అలంకరించేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఈరోజు శనివారము అయితే పిండితో కూడా దీపారాధన అయితే చేసేసుకుంటాను. శనివారం మంచిది, చాలా మంచిది. ఈరోజు ఆంజనేయ స్వామికి శనివారం రోజు మనం గుడికి వెళ్ళినా కానీ, మంగళవారం రోజు గుడికి వెళ్ళినా కానీ మనకంటే శనేశ్వరుడు పట్టకుండా ఉంటాడంటండి. అందుకని ఆంజనేయ స్వామిని మనం ఫోటో అయినా కానీ ఇంట్లో పెట్టుకోవాలి. మనము ఆంజనేయ స్వామికి సింధూరం కూడా రోజు బొట్టు అయితే పెట్టుకుంటాం. మేమైతే సింధూరం తెచ్చి పెట్టేసుకొని బొట్టు పెట్టుకుంటాము. చాలా మంచిదండి మొహానికి.
వడలైతే వేసేసుకున్నాను. వడలు వేసేసుకొని అన్నీ కూడా తీసేసుకొని స్వామివారి దగ్గర పూలన్నీ కూడా అలంకరించేసుకొని దీపారాధన అయితే
కొండలవాడ వెంకటరమణ పది భక్తులవాడ నాగరక్షక గోవింద గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద శ్రీయకాంతాయ కళ్యాణదయే నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ. ఓం శుద్ధాచమనీయం సమర్పయామి. గోవింద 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 గోవింద. ఓం సర్వమంగళ.
పూజ అయితే ఇలా చేసేసుకున్నానండి. ఈరోజు వెంకటేశ్వర స్వామి కూడా అండి, శనివారం రోజు పిండితో అయితే ఇలా దీపారాధన చేసుకున్నానండి. ఏడు ఒత్తులు ఒక ఒత్తిగా వేసేసుకొని వెంకటేశ్వర స్వామికి కూడా దీపారాధన చేసుకొని, చిన్న ఆంజనేయ స్వామి అండి అడుగండి అక్కడే ఉండాడు. వచ్చేసి స్వామివారికి అయితే నేను ఇలా పూజ చేసుకున్నాను. వడలు ప్రసాదంగా పానకము, వడపప్పు, కొబ్బరికాయ అవన్నీ కూడా ప్రసాదంగా పెట్టేసుకొని స్వామివారికి పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. సాయిబాబా గుడికి అయితే వెళ్తున్నానండి. వెళ్దామని అనుకుంటా ఉన్నానండి. బయటకు వచ్చేసి చూసేలేక తొమ్మిదిన్నర అలా అయిపోయిందండి టైం వచ్చి. ఎండ విపరీతంగా ఉందండి. తొమ్మిదిన్నర పదికి అయితే ఎండ ఎక్కువగా ఉందండి. మా ఇంటి దగ్గరే సాయిబాబా గుడి అండి, చాలా బాగుంటుంది. అద్దాల సాయిబాబా గుడి చాలా బాగుంటుందండి. పంతొమ్మిది వచ్చారు స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అయితే జరిగింది. శనివారము హనుమజ్జయంతి. గోవిందా గోవిందా అనుకుంటూ చాలామంది కూడా భక్తులండి. ఈరోజు శనివారం కాబట్టి అందరూ కూడా భక్తులైతే మునిగిపోయారండి. ముత్యాల తలంబ్రాలు అయితే పోసారు స్వామివారికి. గోవిందా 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 అనుకుంటూ ఉన్నారండి ఈరోజు అందరూ కూడాను. ముత్యాల తలంబ్రాలు అవన్నీ కూడా వెళ్ళిన వాళ్ళకి కూడా ఇచ్చారు. తులసి ముత్యాల తలంబ్రాలు అన్నీ కూడా ఇచ్చేసారండి. హారతి అయితే ఇచ్చేసారండి స్వామివారికి.